మన ఇంటి ఆవరణలో పండే రుచికరమైన చిక్కుడుకాయ కూరతో simple and tasty healthy food ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. And welcome to Shaaranyavlogs. చాలా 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 thanks అండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక్క subscribe button, like, share, comment నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి. And thank you so much for all my subscribers and my viewers for supporting me. Curry రెసిపీలోకి వస్తే ముందుగా చిక్కుడుకాయలని నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ మనకి తాలింపుకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను ఒక బాణీ తీసి కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసాను. అండ్ అందులో జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ మీ అందరికీ తెలుసు కదండి నేను ఆబ్వియస్గా పుదీనా వేస్తాను, అండ్ కరివేపాకు, సో అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో ఇవంతా చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ పచ్చిమిర్చి చిక్కుడుకాయ కూరలో మనము కేవలం పచ్చిమిర్చి మాత్రమే వేస్తామండి, కారపొడి అస్సలు వేయము. సో పచ్చిమిర్చి అన్నది చూసుకొని వేసేయండి, ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి స్పైసీ ఎక్కువగా ఉంటుంది, కొన్ని తక్కువగా ఉంటాయి. అండ్ ఇవన్నీ త్వరగా ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి నేను సాల్ట్ కూడా వేసాను. సో ఇదంతా చక్కగా మగ్గాలి. చూడండి మనకి కర్రీ అన్నది ఎంత బాగా మగ్గుతుందో, ఆ మూత తీయంగానే ఆ వేడి పొగలు ఎలా పైకి వచ్చేస్తున్నాయో. సో ఇప్పుడు పసుపు వేసి కలిపేసుకోవాలి. అండ్ నేను చిక్కుడుకాయని కడిగేసానండి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసేసి మనం బాణీలో వేసుకోవాలి. మీరు ఈ టేస్టీ Chikkudukaya kura ఎలా వండుతారు? మీకు ఎలా ఉంటే ఇష్టం? మాకు మాత్రం చిక్కుడుకాయలో గింజలు ఉంటేనే మా పిల్లలు తింటారండి. గింజలు లేకుండా డొప్పలో ఉంటే వాళ్ళు తినరు. మాకు బొబ్బలు కావాలి అని చెప్పేసి ఆ చిక్కుడు గింజల్ని మాత్రమే వాళ్ళు తీసేసుకొని ఆ చిక్కుడు గింజల్ని అన్నంలో పెట్టుకొని తింటారు. చిక్కుడుకాయ కేవలం రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో ఉన్న ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలను అందిస్తుంది. బరువు నియంత్రణకు, హృదయ ఆరోగ్యానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అండ్ డైట్ ప్లాన్లలో కూడా ఇది the best vegetable అని కూడా మనం చెప్పవచ్చు. చూడండి మన Chikkudukaya kura ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. జస్ట్ మనం ఆయిల్లో పచ్చిమిర్చి వేసి సార్ట్అవుట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇది హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ. ఇందులో చాలామంది టమాటోస్ వేసి వండుకుంటారు, అది కూడా రుచిగా ఉంటుంది. బట్ నాకు ఒక్కసారి ఇలా ట్రై చేశాను అండ్ తర్వాత నాకు ఈ టేస్టే ఎక్కువగా నచ్చిందండి, ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను. టమాటోస్ చిక్కుడుకాయతోటి వేయడం కంటే కూడా ఇలా కాలి పచ్చికారంతో ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటేనే చాలా బాగుంది. లాస్ట్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసి ఒక టూ మినిట్స్ చక్కగా కలిపేసి సర్వ్ చేసుకుంటే రెడీ. చిక్కుడుకాయ పచ్చికారము చపాతీస్కి కానీ పుల్కాస్కి కానీ వేడి వేడి అన్నంలో కానీ సూపర్గా బాగుంటుందండి.
అండ్ చూడండి దాని టెక్స్చర్ ఎంత బాగుందో. మనం ఖాళీ పచ్చిమిర్చి వేసాము అండ్ పసుపు వేసాము, ఇంట్లో దొరికిన చిన్న ingredients. And all my subscribers once again thank you, thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో ఒక్క చిన్న simple comment, okay, good, nice, super, నాకు చాలా ఎంకరేజింగ్గా ఇస్తుంది. చివరి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks and please stay with us. Sharanya vlog.